ఎనభై నాలుగు లక్షల యోనుల్లో మనుష్య జన్మ శ్రేష్ఠత, మనిషి ఏకమాత్ర కర్తవ్యం ధర్మం. మనిషికి అన్ని చోట్లా హితాన్ని కలిగించేవి, ప్రేతత్వం నుండి ముక్తిని కలిగించేవి ఏవేవో తెలిసింది కదా. గరుత్మంత. ఈ సృష్టిలో 84 లక్షల యోనులున్నాయి. వీటిని 4 రకాల జీవాలుగా విభజించవచ్చును. అండజ, స్వేదజ, ఉద్భిజ, జరాయుజ అనే ఈ రకాలలో మరల నొక్కొక్కటి 21 లక్షల జీవాలతో నున్నది. మనుష్యాది యోనులను జరాయుజాలంటారు. వీటిలో మనుష్యజన్మ పరమ దుర్లభం. మనుష్య లేదా మానవజాతి సర్వశ్రేష్టం. ఈ పంచేంద్రియ యుక్త యోని ప్రాణికి ఎంతో పుణ్యం చేసుకుంటే గాని లభింపదు. ఈ జాతిలో ప్రముఖమైన వర్ణాలు 4. బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్ర నామకములైన ఈ వర్ణాలు వృత్తుల ఆధారంగా నేర్పడ్డాయి. వీరేకాక మానవులలో భిల్లులని, తుంబులని, మ్లేచ్ఛలని మరెన్నో ప్రకారాల జాతులున్నాయి. జీవులలో వేల సంఖ్యలో రకాలున్న ఆహారం, మైథునం, నిద్ర, భయం, క్రోధం అన్నిటికీ ఉంటాయి. కాని వివేకం కొందరికే ఉంటుంది. శారీరక సంరచన కూడా అన్నిటికీ ఒకేలా ఉండదు. ఒకే పాదం నుండి 8 పాదాలున్న ప్రాణులు కూడా ఉంటాయి. 2 పాదాలున్నది మానవజాతి. కృష్ణసారమను పేరుగల మృగం నివసించే ప్రదేశాన్ని ధర్మదేశమంటారు. బ్రహ్మాది దేవతలంతా అక్కడే నివసిస్తారు. పంచమహాభూతాలలో ప్రాణి, ప్రాణులలో బుద్ధిజీవి, బుద్ధిజీవులలో మనిషి, మనుష్యులలో బ్రాహ్మణ వర్ణులు శ్రేష్ఠులు. స్వర్గాన్నిగాని మోక్షాన్నిగాని సాధించుకునే అవకాశం మానవ శరీరానికే ఉంది. అటువంటి మానవ శరీరం జన్మ లభించి కూడా దానిని సత్కర్మలకు మోక్షసాధనకు వాడనివారు తమని తామే మోసగించుకుంటున్నట్లు లెక్క. 100 కాసులున్నవాడు 1000 కాసుల కోసం, 1000 గలవాడు 1,00,000 కోసం ప్రయత్నిస్తాడు. 1,00,000 కాసులున్నవాడు రాజ్యం కావాలంటాడు. రాజుకి వాడికున్న రాజ్యం చాలదు, మొత్తం పృథ్వీనే శాసించేయాలనుకుంటాడు. అలా పృథ్వీ శాసకుడైన చక్రవర్తి దేవేంద్ర పదవినధిష్ఠించాలనుకుంటాడు. ఆ ఇంద్రుడైనా తృప్తిగా సుఖంగా విశ్రాంతిగా జీవిస్తాడా అంటే అదీ లేదు. ఇలా మొత్తం మానవజాతిని ఒకే మనసు, ఆ మనసుని ఒకే ఒక తృష్ణ శాసిస్తున్నాయి. ఈ తృష్ణ వల్ల దానికి బానిసైన మనిషికి నరకానికి పోతాడు. తృష్ణను జయించినవానికి తృప్తి లభిస్తుంది. ఆ మనిషి ఆ తృప్తి వల్ల ఉత్తమ లోకాలను పొందుతాడు. ఇచ్చతి శతి సహస్రం సహస్రీ లక్షమీహతే కర్తుం లక్షాధిపతి రాజ్యం రాజాపి సకలాంధ్రాం లబ్ధుం చక్రధరోపి సురత్వం సురభావే సకల సురపతిర్భవితుం సురపతి రూర్ధ్వగతిత్వం తథాపి ననివర్తతే తృష్ణ.
తృష్ణాయా చాభిభూతస్తు నరకం ప్రతిపద్యతే. తృష్ణా ముక్తానో ఏకేచిత్ స్వర్గవాసం లభంతితే. ఈ విశ్వంలో ఆత్మాధీనులైన వ్యక్తులే సుఖపడతారు. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ అనే 5 విషయాలు. ఈ విషయాలను కోరేవే విషయవాంఛలు. అవి జీవిని సుఖంగా బతకనివ్వవు. లేడి, ఏనుగు, దీపం, పురుగు, తేనెటీగ, చేప ఈ 5 ప్రాణులు క్రమంగా శబ్ద, స్పర్శ, రూప, గంధ, రస అనే ఒక్కొక్క విషయ వాంఛతోనే నశిస్తాయి. అలాటప్పుడు అన్ని విషయ వాంఛల కోసము ఆరాటపడే మనిషి గతి వేరే చెప్పాలా? మానవ సంఘానికి కొన్ని కట్టుబాట్లుంటాయి. వాటిని గౌరవించి పాటించినంతకాలమే ఆ సంఘానికి సుఖశాంతులుంటాయి. కాని మనిషి పుత్ర కళత్రాది బంధాలలో చిక్కుకున్నంతకాలం ముక్తి మార్గం కనుపింపదు. ఎంత గొప్ప మనిషైనా మృత్యువును జయించలేడు. ఈ లోకంలోకి ఒంటరిగా వస్తాడు. ఈ లోకం నుండి ఒంటరిగానే పోతాడు. ఏడుస్తూ వస్తాడు, ఏడుస్తూనే పోతాడు. ఏడుస్తూనే వచ్చినా నవ్వుతూ పోగలిగినవాడే యోగి, ఋషి, ధన్యాత్ముడు. ఒంటరిగా మరణించే మానవుడు తన పాప పుణ్యాల ఫలాలను కూడా ఒంటరిగానే అనుభవించవలసి ఉంటుంది. మనిషి బతికినంత కాలం తానెంతగానో ప్రేమించిన బంధు బాంధవులు ఆ మనిషి మరణించగానే వాని శరీరాన్ని కట్టెల సవారీకెక్కించి ఎప్పటికో దూరంగా మట్టి బస్తాను వలె మోసుకెళ్లి నిప్పుల్లో పడేసి ముఖం తిప్పుకుని వెళ్ళిపోతారు. ధర్మమొక్కటే వానిననుసరించి పోతుంది. ప్రాణి యొక్క ధనము వైభవము వాని ఇంటి దగ్గరే ఉండిపోతుంది. ఆ బంధం అక్కడే తెగిపోతుంది. మిత్రులు బంధు బాంధవులు శ్మశానందాకా వెళతారు. వీరి బంధం ఇక్కడతో తెగిపోతుంది. ఇక పుట్టిన కాడి నుంచి చావుదాకా పెంచి పోషించి ఇది నాదనుకుని విద్యవీగిన శరీరం అగ్నిలో పడి బూడిదే పోతుంది. దాని బంధం అక్కడితో సరి. ఇక వీడని బంధమై విడువని మిత్రమై జోడువిడని సైదోడై జీవాత్మతో మిగిలేది పాపపుణ్యాలే. మృతం శరీర ముత్సృజ్య కాష్టలోష్ట సమంక్షితౌ బాంధవా విముఖాయాంతి ధర్మస్తమనుగచ్చంతి గృహేష్వర్ధాని వర్తంతే శ్మశాన మిత్ర బాంధవాః శరీరం వహ్నిరాదత్తే సుకృతం దుష్కృతం వ్రజేత్ శరీరం వహ్నినా దగ్ధం పుణ్యం పాపం సహస్థితం. పక్షిరాజా, ధనవంతుడు ఈరోజు సూర్యుడస్తమించేలోగా ఎవరికీ ఏమీ దానం చేయలేదనుకో, రేపు తెల్లవారాక ఈలోగానే వాడి బతుకు తెల్లారిపోతే ఆ డబ్బంతా ఎవరి వశమైపోతుందో ఎవరికి తెలుసు? ఏదో పూర్వజన్మ సుకృతం వల్ల ఎంతో మంది దగ్గర ఎంతో కొంత ధనం ఉండే తీరుతుంది కదా. దానిని పరోపకార నిమిత్తమో శ్రేష్ఠద్విజుల దానార్థమో వాడకుండా అంతా తాను తన పుత్రులే వాడేసుకోవాలనుకుంటే ఆ ధనమే ఒక రూపాన్ని ధరించివాడు పోయే ముందు అడుగుతుంది, నన్నెలాగూ తీసుకుపోలేవు, కనీసం దానమైనా చేసి ఉంటే ఆ పుణ్యాన్నైనా పట్టుకు పోగలిగి ఉండే వాడివి కదా అని. ఇలా ఆలోచించి రేపు ఏమవుతామో అనుకుని ఇవాడే సత్కర్మలనాచరించాలి. మనిషి శ్రద్ధాపూర్వకంగా పవిత్రుడై శుద్ధమనస్కుడై ఇచ్చే ధనం ధర్మాన్ని నిలబెడితే ఆ మనిషికి నరకమే ఉండదు. ఈ ధర్మమే మళ్ళా అతని అర్ధకామ సముపార్జనలలో అక్కరకు వస్తుందనేది ధర్మ సూక్ష్మం. శ్రద్ధాపూర్వకం కాని ధర్మం ఏ లోకంలోనూ అక్కరకు రాదు. ప్రచుర ధనరాశి వల్ల ధర్మం సిద్ధించదు. ధర్మసిద్ధి శ్రద్ధా మూలకం. అట్టి ధర్మమే ఆ వ్యక్తికి మోక్షప్రదాయకం. శుభం వాయదివా పాపం భుంక్తే సర్వత్ర మానవః. యదనస్తమితే సూర్యే న దత్తం ధనమర్ధినాం న జానే తస్య తద్విత్తం ప్రాతః కస్య భవిష్యతి రారటీతి ధనం తస్య కోమే భర్తా భవిష్యతి న దత్తం ద్విజముఖ్యేభ్యః పరోపకృతయే తథా పూర్వజన్మ కృతాత్ పుణ్యాద్య లబ్ధం బహుచాల్పకం. తదీదృశం పరిజ్ఞాయ ధర్మార్థే దీయతే ధనం. ధనేన ధార్యతే ధర్మః శ్రద్ధాపూతేన చేతసా. శ్రద్ధా విరహితో ధర్మో నేహాముత్ర చ తత్ఫలం. ధర్మాచ్చ జాయతే హ్యర్థో ధర్మాత్ కామోపి జాయతే. ధర్మ ఏవాపవర్గాయ తస్మాత్ ధర్మం సమాచరేత్. శ్రద్ధయా సాధ్యతే ధర్మో బహుభిర్నార్ధరాశిభిః. అకించనా హి మునయః శ్రద్ధావంతో దినం గతాః. అశ్రద్ధయా హుతం దత్తం తపస్తప్తం కృతం చయత్. అసదిత్యుచ్యతే పక్షిన్ ప్రేత్య చేహన తత్ఫలం. తరువాతి అధ్యాయాలైన 13, 14లలో విష్ణువు వృషోత్సర్గ, గోదాన మహిమలను గూర్చి గరుడునికి వివరించినట్లు చెప్పబడింది. ఈ రెండు విషయాలు ఇంతకు ముందే ఇదే పురాణంలో విస్తృతంగా చర్చింపబడ్డాయి.